రూపాయ బెలూను నాకు 15,000 నష్టాన్ని కలిగించింది. నా బర్త్డే రోజు మా ఆయన బెలూన్స్తో అక్కడక్కడ తగిలిచ్చాడనమాట. నెక్స్ట్ డే పిల్లలు అమ్మ బెలూన్స్ పగలగొడతాము తీసి అమ్మా అని అంటే సరే అని ఎక్కడెక్కడ బెలూన్స్ ఉన్నాయో అన్నీ తీసి ఇచ్చాననమాట. టీవీకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా బెలూన్ ఉంటే ఒక సైడ్ నేను తీసినాను, ఇంకో సైడ్ ఏమో మా చిట్టి తల్లి టేబుల్ మీదకి ఎక్కి తీసుకెళ్ళిందనమాట. ఆ రోజు మేము టీవీ పెట్టుకోలేదు. నెక్స్ట్ డే రోజు టీవీ ఆన్ చేస్తేనేమో ఇలా ఒక సైడు స్క్రీన్ అంతా నల్లగొచ్చింది. అసలు ఏమైందో ఒక్క క్షణం మాకు అసలు అర్థం కాలేదు ఏమైంది అనేసి. నాకు తెలిసింది ఏంటంటే మా చిట్టి తల్లి పైకెక్కి బెలూన్ తీసుకుందని. చిట్టి తల్లిని అడిగితేనేమో ఏమైందమ్మా చెప్పు చెప్పు అని అంటే అప్పుడు చెప్పింది, అమ్మ ఇట్లాగా బెలూను నేను గట్టిగా లాగినాను, నా మోచేయి టీవీకి గుద్దుకైందమ్మా అనేసి అనిందనమాట. సో అండి, ఈ టీవీ మా అమ్మ కొనిచ్చి 2 సంవత్సరాలు కూడా కాలేదు. దాని పరిస్థితి చూస్తే ఇలాగా 2 రోజులైతే నేను చాలా మూడ్ ఆఫ్ అయిపోయాను. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నప్పుడు దాని మీద డాల్ కానీ బెలూన్స్ కానీ అలా పెట్టొద్దండి. మనం లేనప్పుడు ఇలా జరుగుతాయి కాబట్టి టీవీలు ఖరీదు వేలల్లో ఉంటాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ కొనలేము. దయచేసి మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.